కూడా ట్రై చేయండి. గొట్టాల చేతికి ఐదు వేలకి పెట్టుకొని తింటే చాలా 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 బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా బాగుంది. మీ ఊర్లో దొరుకుతుందా లేదా మరి కామెంట్ చేయండి. ఈ గొట్టం చూస్తుంటే చాలా కరకరలాడుతుంది, చాలా కరకరలాడుతూ ఉంది. చాలా టేస్ట్గా ఉంది. కారం కారం కూడా వేసారు, ఉప్పు కూడా కారం వేసారు. ఈ కింద వీడియోలు కూడా చూస్తుండండి, మర్చిపోకండి. వీడియో చూడండి. వాళ్ళు ఎలా ప్రేమించుకుంటారో మనం అలా గొట్టాలు చూస్తున్నాం.
అరే బెట్టే, మీరు చెప్తురంట నేను సింగిల్ అని మీకు చెప్తున్నా. నాకు ఒక బంధం ఉంది, అది విడిపోయేదాకా నా బంధమే తెలుసా. వచ్చేసే.
ఈయన ఎవరనుకున్నావు? మా ఆయన. నన్ను ఏదైనా చేస్తే చంపేస్తాడు.
అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్లు చేసి డిలీట్ చేసేస్తాడు. ఆ, నాకు ఒకసారి అలాగే దొరికిపోతాడు. నేను స్కూల్లో ఉండేటప్పుడు ఫోన్ యూజ్ చేస్తాను, దీని ఫోను దొరికిపోతాడు అని నిన్న. అలాగని పెద్ద గొడవ చేస్తాను, ఇలాగ అమ్మాయిలతో చాటింగ్ చేస్తావా ఇలాగా అని. అయితే నేను చేయలేదు, నాకు తెలియదు, నా ఫ్రెండ్స్ చేశాడని చెప్తాడు. కానీ తినే చేస్తాడు అన్ని. నా ఆ విషయం చెప్తే తనకి కోపం వస్తుంది, నాతో గొడవ ఆడతాడు చిన్నదానికి.
గొట్టాలు అయితే చాలా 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 బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నాయి. మీరు మీరు కూడా కామెంట్ చేయండి, ఏ గొట్టాలు ఎక్కువ తింటారు, మీ ఫేవరెట్ గొట్టాలు ఎప్పుడైనా తిన్నారా? గొట్టాలు ఇలా ఐదేళ్ళకి పెట్టుకొని ఈ ఐదేళ్ళకి పెట్టుకొని తింటే టేస్ట్.